Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో Mangalagiri pure handloom dress materials అయితే తీసుకొచ్చానండి. సో చాలా మంది రిక్వెస్టెడ్గా అడిగిన వీడియో అండ్ ఏంటంటే నాకు పర్సనల్గా బాగా నచ్చిన వీడియో అన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. మంగళగిరికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఎంత కంఫర్ట్ ఉంటుందంటే ఆ మంగళగిరి శారీస్ కానీ dress materials కానీ చాలా కంఫర్ట్ అనేది ఉంటుంది. మన ఉప్పాడ శారీస్ ఎంత ఫేమస్, ఇప్పుడు మంగళగిరి కూడా అంతే ఫేమస్ అన్నమాట. సో చాలా ఇయర్స్ నుంచి మంగళగిరి శారీస్ కూడా మనకి ఏంటంటే మన ఇండియాలో ఒక బెస్ట్ స్థానాన్ని అనేది తీసుకుందండి. మంగళగిరి శారీస్ అనేది వరల్డ్ వైడ్ చాలా మంది లైక్ చేస్తున్నారు మంగళగిరి శారీస్ కానీ dress materials కానీ. సో ఇప్పుడు ఉన్న మనము ఈ హడావిడి పరుగుల జీవితంలో మనకు కంఫర్ట్ ఏవిస్తాయి అంటే ఒకటి మంగళగిరి శారీస్ అని కూడా చెప్పుకోవచ్చు అండి. అండ్ నేను ఇప్పుడు వేసుకున్నది కూడా ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ dress material అండి. నేను ఎప్పుడైతే విజయవాడకి కొత్తల్లో ఇక్కడికి వచ్చానో అప్పుడు తీసుకున్న డ్రెస్ మెటీరియల్ అనమాట. దాదాపుగా 1.5 ఇయర్ దాటిపోయిందండి. అండ్ ఈ డ్రెస్ మెటీరియల్ నేను ఎన్నిసార్లు వేసింటానంటే అన్నిసార్లు వేసింటాను. సో ఇది చూపిస్తా, శారీస్ కాదు మెటీరియల్స్ చూపిస్తా మీకు, నేను కొన్ని విషయాలు అనేది చెప్తానండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. సో ఇందులో మనకి ఏంటంటే బాటమ్ అనేది రాదు, ఓన్లీ టాప్ అండ్ దుప్పటా మాత్రమే వస్తాయి. అండ్ నేను వేసుకున్నది కూడా సేమ్ ఇదే అండి. కింద నేను లెగ్గిన్ వచ్చేసి ఈ కలర్ అనేది వేసుకున్నాను. సో ఒక్కసారి నేను ఈ డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుందా అనేది ఒక చిన్న వీడియో క్లిప్ అనేది వేస్తాను, చూడండి ఒకసారి, ఓకేనా? హాయ్ అండి. సో చూస్తున్నారు కదా, నేను వేసుకున్న డ్రెస్ వచ్చేసి pure Mangalagiri handloom dress material అండి. దాదాపుగా నేను 1.5 ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను. ఎటువంటి రిమార్క్ అనేది లేదు, కలర్ పోవడం అనేది లేదు. చాలా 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 కంఫర్ట్ గా ఉంది అనమాట. జర్నీస్కి అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. అండ్ చూసారా ఎంత బ్యూటిఫుల్ లుక్, ఎంత ట్రెడిషనల్ లుక్ ఉందో చూడండి, చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి దుప్పటా అండి. సో నేను 2 లేయర్స్ దుప్పటా అనేది వేసుకున్నాను. చాలా లెంత్ దుప్పటా వస్తుంది. సో కొంతమంది చాలా లావుగా ఉంటారు కదా, వాళ్ళకు కూడా పక్కాగా సరిపోతుందండి. ఒకసారి దుప్పటా చూసేద్దామా? దుప్పటా వచ్చేసి మనకు వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ లో ఏంటంటే డిజిటల్ ప్రింట్ అనేది వస్తుందండి. ఇదంతా డిజిటల్ ప్రింట్, ప్రింట్ అనేది మీకు అసలు వెళ్ళదు. నేను చాలా సార్లు వాష్ కూడా చేశాను. అండ్ మనకి టాప్ వచ్చేసి ఇలా వస్తుంది, మనకి ఓన్లీ బార్డర్ మాత్రమే వస్తుంది. ఇదే బార్డర్ నేను హ్యాండ్స్ కూడా వేయించేసుకున్నాను. సో కింద బాటమ్ వచ్చేసి నేను లెగ్గిన్ తో పేరప్ చేశానండి. సో గ్రీన్ కాబట్టి గ్రీన్ లెగ్గిన్ తో పేరప్ చేశాను. అండ్ దుప్పటా వచ్చేసి నేను కొంచెం కాంట్రాస్ట్ గా తీసుకున్నానండి. ఇది గ్రీన్ కాబట్టి నేను ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ లో కాంట్రాస్ట్ గా తీసుకున్నాను.
అద్దిరిపోయింది అనమాట. లుక్ మాత్రం చాలా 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 సూపర్ గా ఉంది. సో బ్యాక్ సైడ్ వచ్చేసి సింపుల్ గా నేను ఇలా టజల్స్ అయితే పెట్టించేసుకున్నానండి. చాలా సింపుల్ గా చాలా బాగుంది అనమాట లుక్ అంతా. సో చూడండి ఎంత నీట్గా ఉందో కదా. జస్ట్ 2500 రూపీస్ అనేది మీకు చాలా వర్త్ అండి. సో డ్రెస్ మెటీరియల్ వీవర్స్ కంటే చాలా లెస్ ప్రైస్ లో ఇస్తున్నాము. సో డైరెక్ట్ గా వీవర్స్ తో కొలాబరేట్ అయ్యి తక్కువ మార్జిన్స్ తో మీకు dress materials అనేది అందిస్తున్నామండి. చూసి చూసి హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోండి. సో చూసారు కదా వీడియోలో ఎంత క్లియర్ కట్ గా ఉందో, చాలా కంఫర్ట్ గా ఉందండి. దాదాపుగా నేను 1.5 ఇయర్ నుంచి చాలా వాడుతున్నాను ఈ డ్రెస్ అయితే. ఎన్నిసార్లు వేసానండి, మనకి కలర్ పోవడం కానీ అదంతా ఏం ఉండదండి. చాలా బాగుంది, ప్రింట్ కూడా చాలా నీట్గా ఉంది అనమాట. కాకపోతే నేను ఏంటంటే ఈ మెటీరియల్కి అప్పుడప్పుడు కొంచెం స్టార్చ్ అనేది కూడా నేను పెట్టుకుంటాను. చాలా బాగుంది అనమాట. సో ఫుల్ లుక్ ఎలా ఉందో చూసారు కదా. కాలేజ్ గోయింగ్ కానీ, హౌస్ వైఫ్ కానీ, ఆఫీస్ కానీ చాలా కంఫర్ట్ గా ఉంటదండి. మనకు పట్టులో రావడం వల్ల ఎంత ఎలిగెంట్ లుక్ ఉందంటే అంత ఎలిగెంట్ లుక్ ఉంది. సో కొన్ని మాత్రమే నేను తెప్పించానండి, మీకు లైవ్ వీడియో చేశాను కదా. సో వీవర్స్ తో కొలాబరేట్ అయ్యి అక్కడ వీడియో అయితే చేయడం అయితే జరిగిందండి. అండ్ ఆ వీడియో గురించి నేను తర్వాత మాట్లాడతాను. ఈ వీడియోలో dress materials అయితే చూద్దామండి. కాస్ట్ జస్ట్ 2500 రూపీస్ అండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను మీకు. ఈ ప్రైస్కి మీకు ఈ క్వాలిటీకి చాలా క్వాలిటీస్ ఉన్నాయండి ఇందులో. సో ఈ క్వాలిటీ అయితే మీకు రాదు. ఈవెన్ టు బీ ఫ్రాంక్ అని నేను చెప్తున్నాను, ఇదే డ్రెస్ నేను బయట 3000 రూపీస్ పెట్టి తీసుకున్నానండి. సో స్టార్టింగ్లో నేను mangalagiri ట్రెండ్ అయ్యేటప్పుడు స్టార్టింగ్లో తీసుకున్నాను 3000 రూపీస్ నేనే పెట్టి కొన్నాను అనమాట. బయట స్టిల్ ఇప్పటికి కూడా ఇదే ప్రైజే ఉంది. బట్ మనం వీవర్తో కొలాబరేట్ అయ్యి సో గొడవలు అన్నీ మనకు vallihandlooms లో రావాలి అంటే మనకు మామూలుగా రాదు కదా. కొంచెం వాళ్ళని బార్గెనింగ్ చేసి అది చేసి ఇది చేసి బెస్ట్ ప్రైస్లో మీకు తీసుకొచ్చానండి 2500. కంపల్సరీగా మీకైతే నేనైతే దొరకదు ఈ ప్రైస్ కని అనుకుంటున్నానండి. నేను చాలా చెక్ చేశాను, అన్నీ మీకు 27 నుంచి 3000 లోపల అయితే సేల్ చేస్తున్నారు. బట్ మనం 2500కే పెడుతున్నాము. సో కలర్ వచ్చేసి మంచి పింక్ కలర్ అండి. బాటమ్ రాదు, ఓన్లీ టాప్ అండ్ దుప్పటా మాత్రమే వస్తుంది. సో ప్లెయిన్ టాప్ అన్నమాట. మనకి ఇప్పుడు నేను ఎలా వేసుకున్నానో ప్లెయిన్ టాప్ అన్నమాట. సో చూడ్డానికి ఎలా ఉంటుందో నేను ఒకటి ఓపెన్ అయితే చేసి చూపిస్తానండి. ఇలా ఉంటది అనమాట మనకి కంప్లీట్ గా. సో చాలా ప్లెయిన్ అనేది వస్తుంది అండ్ మనకి బార్డర్ ఇలా వస్తుంది అనమాట. సో కంచి బార్డర్ అనేది వస్తుంది. సో ప్లెయిన్ మనకి ఇలా వచ్చేస్తుంది అండ్ మనకి ఇక్కడ స్మాల్ బార్డర్ కూడా వస్తుంది పైన కూడా. అండ్ దీనికి మెయిన్ ఏంటంటే దుప్పటాస్ హైలైట్ అన్నమాట. మంచి డిజిటల్ ప్రింట్ దుప్పటా అనేది వస్తుందండి. చూడండి ఈ కలర్ దుప్పటా ఎంత బాగుందో చూడండి. అసలు నేను కూడా కాంట్రాస్ట్ వేసుకున్నా, ఇది బాటిల్ గ్రీన్ అయితే ప్యారెట్ గ్రీన్ దుప్పటా అనేది వేసుకున్నాను.
కాంట్రాస్ట్ వేస్తేనే లుక్ వస్తుందండి, సేమ్ వేస్తే లుక్ అనేది రాదు. ఇది ఒక్కసారి దుప్పటా అనేది చూడండి ఎలా ఉందో, అసలు ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా ఉంటది అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కాంబినేషన్ అనేది. టాప్ అండ్ దుప్పటా మనకి ఇలా అయితే వస్తుందండి, చాలా బాగుంది అనమాట. సో షేడ్ అనేది చాలా యూనిక్ గా ఉంది. ఇది ఒక కలర్ అయితే అవైలబుల్ గా ఉందండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి మంచి సీ గ్రీన్ కలర్ అండి. సో పిస్తా కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి దుప్పటా అన్నమాట. ఇది వచ్చేసి టాప్. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, అసలు పక్కా చాలా బాగుంది అనమాట. మనకి చాలా చాలా కంఫర్ట్గా ఉంటాయండి, ట్రస్ట్ మీ అండి, అసలు చాలా బాగుంటాయి. మీకు mangalagiri గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో ఇది మనకి ఇలా వస్తుంది అనమాట. చున్నీ అంతా మనకి ఇలా ఉంటది. చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. సో మంచి డిజిటల్ ప్రింట్ ఉన్న దుప్పటా అన్నమాట. అండ్ టాప్ వచ్చేసి మనకి ఇలా ఉంటది అనమాట. ఎవరైనా కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్స్ అయితే తీసుకోండి. కలర్ కాంబినేషన్స్ మాత్రం వేరే లెవెల్ ఉన్నాయన్నమాట. సో ఎక్కువ లేవు, ఒక 6 పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో ఫస్ట్ టైం కదా ఇంట్రొడ్యూస్ చేయడము, తక్కువ క్వాంటిటీలోనే తీసుకొచ్చాను అనమాట. అండ్ ఈ ప్రైస్కి అస్సలు దొరకవండి, నిజంగానే దొరకవండి. ఈ ప్రైస్కి చాలా లో ప్రాఫిట్స్తో మీకు సేలింగ్ అనేది నేను పెట్టేశాను. అండ్ ఇది వచ్చేసి మనకి మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. చాలా బాగుంది. ఇది కూడా కలర్ అనేది ఇలా పెట్టుకుంటే చాలా బాగుంది అనమాట. సో మనకి టాప్ అనేది ఇలా ఉంటది. దుప్పటా అయితే హైలైట్ అన్నమాట, చాలా బాగుంది దుప్పటా అనేది. సో దుప్పటా కంపల్సరిగా కాంట్రాస్టే ఉండాలండి. కాంట్రాస్ట్ ఉన్నప్పుడు మాత్రమే లుక్ అనేది మీకు వచ్చేస్తది. ఇది దుప్పటా ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి, డిజిటల్ దుప్పటా అన్నమాట. ఇది కూడా హ్యాండ్లూమ్ ప్యూర్ అన్నమాట. హ్యాండ్లూమ్ లో ప్యూర్ దుప్పటా ఇది మనకి చాలా నీట్ గా ఉంది. అండ్ ఒకసారి టాప్ కూడా పెట్టి చూపిస్తాను. ఇది కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి కాంబినేషన్ ఇదంతా. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ అన్నమాట. సో ఇది వచ్చేసి టాప్ ఇది మంచి లైట్ ఆరెంజ్ అన్నమాట. చాలా చాలా బాగుంది. అండ్ దీనికి మనకి చున్నీ వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి. ఇదైతే చాలా బాగుందండి. నాకు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది. అసలు చిన్న ఫంక్షన్స్ కి అని కాకుండా పెద్ద ఫంక్షన్స్ కూడా వేసుకొని వెళ్ళొచ్చండి. ఇప్పుడు నవరాత్రులు కాబట్టి సో డ్రెస్సులు వేసుకోవాలి అనుకున్న వాళ్ళకు బెస్ట్ ఆప్షన్ అండి. పట్టులో మీరు అద్దిరిపోతారనమాట. సో పట్టు లుక్ వచ్చేస్తుంది కాబట్టి మనకి చాలా బాగుంటది.
ఇది వచ్చేసి light orange and blue colour combination అండి. ఎంత నీట్గా ఉందో చూడండి, అసలు చాలా బాగుంది అనమాట. అండ్ మంచి కలర్ కాంబినేషన్ అన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్ అవైలబుల్గా ఉందండి. మంచి parrot green and purple colour combination అన్నమాట. సో ఇది వచ్చేసి మనకి టాప్ అనేది ఇలా ఉంటది. అండ్ దుప్పటా చూడండి ఎంత హైలైట్ అయిందో చూడండి. దుప్పటా అనేది చాలా చాలా బాగుంది అనమాట. సో దుప్పటా అనేది మనకి ఇలా వస్తుంది, మంచి దుప్పటా చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. ఒకసారి నేను కలర్ కాంబినేషన్ అనేది పెట్టి చూపిస్తాను మీకు. ఇది కలర్ కాంబినేషన్. సో మంచి ప్యారెట్ గ్రీన్కి దుప్పటా అన్నమాట. ఇది కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ ప్రైస్కి అసలు బయట అయితే 27 నుంచి 3000 వరకు సేల్ చేస్తున్నారండి. నేను జస్ట్ 2500 రూపీసే పెట్టాను మీకు. అండ్ లాస్ట్ కలర్ అండి, ఒక మోత మోగుతున్న లావెండర్ కలర్ అన్నమాట. మనకి లావెండర్స్ ఎంత ట్రెండ్ అంతా అంత ట్రెండ్. ఇది ఒక కలర్ అయితే మనకి అవైలబుల్ గా ఉంది. దీని దుప్పటా అయితే ఆసమ్ అండి, అదిరిపోయింది అనమాట. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. 6 పీసెస్ ఉన్నాయండి. నాకైతే తెలీదు ఇది ఎంత సక్సెస్ అవుతుంది అనేది. సో కావాలి అంటే వెంటనే స్క్రీన్ షాట్స్ అయితే తీసేసుకోండి. ఇన్ కేస్ మంచి రెస్పాన్స్ వస్తే మళ్ళీ జస్ట్ 1 వీక్ గ్యాప్లోనే నేను మళ్ళీ వీడియో అనేది మళ్ళీ ఇవి తీసుకొని వచ్చి వీవింగ్ చేపించి పెడతానండి. అండ్ ఇది చూసారా అసలు పళ్ళు చూసారా ఎంత యూనిక్గా ఉందో చూడండి. పళ్ళు అంతా చాలా బాగుందన్నమాట. ఒకసారి కాంబినేషన్ నేను పెట్టి చూపిస్తాను చూడండి. నేనే 3000 పెట్టి కొన్నానండి బయట. సో ఇప్పుడు నేను తక్కువ ప్రైజ్లో నేను కొన్నాను కాబట్టి నాకు తెలుస్తుంది అనమాట ఇది అనమాట. సో ముఖ్యంగా చెప్తున్నానండి, నేను ఎన్నిసార్లు వాష్ చేశానో అన్నిసార్లు వాష్ చేశాను. వాష్ చేసిన ఒక 3-4 టైమ్స్కి నేను స్టార్చ్ అయితే పెట్టుకుంటాను. నాకు జర్నీస్కి ఎక్స్పెషల్లీ చాలా చాలా బాగుంటుంది అనమాట ఇది. అండ్ చాలా సార్లు వేసుకున్నాను డ్రెస్, మంచి క్వాలిటీ ఉంది కాబట్టి నేను మీకు ఇంట్రడ్యూస్ చేశానండి. ఇదే క్వాలిటీనే ఇది కూడా, కాకపోతే మనం వీవర్స్తో చాలా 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 కొలాబరేట్ అయ్యి చాలా విషయాలు తెలుసుకొని బార్గెనింగ్ చేసి మీకోసం బెస్ట్ ప్రైస్లో నేను తీసుకొచ్చాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you so much for watching. Bye.